హాయ్ హలో నమస్తే అండి అందరికీ, welcome to Sai Durga vlogs. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దానివల్ల ఏంటంటే మన వీడియోస్ని మీరు ఏవి కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. సో రెసిపీ అయితే బండి మీద అమ్మేలాంటి చాట్ అండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ క్విక్గా ఉంటుంది. చాలా క్విక్గా అయిపోతుందండి ప్రాసెస్ అయితే చాలా సింపుల్. సో ఇంకెందుకండి ఆలస్యం, ప్రాసెస్ చేసేద్దామండి. ఫస్ట్ వన్ కప్ పచ్చి బఠానీ తీసుకోండి. ఇవి కిరాణా షాప్లో అవైలబుల్గా ఉంటాయి. పచ్చి బఠానీ అని అడిగితే ఇస్తారు. సో అవి వన్ కప్ తీసుకోండి. మనం ఈవినింగ్ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవాలి అన్నట్లయితే, ఈవినింగ్ చాట్ ప్రిపేర్ చేయాలి అన్నట్లయితే మీరు మార్నింగే నానబెట్టుకోండి. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ నాన్న సరిపోతుందండి. సో ఒక టూ పెద్ద సైజ్ బంగాళదుంపల్ని కట్ చేసుకొని అండ్ పచ్చి బఠానీ కూడా కుక్కర్లో వేసుకొని కుక్కర్ టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. నానబెట్టుకున్నారు కాబట్టి ఒక త్రీ విజిల్స్ సరిపోతుందండి. అండ్ వీటిని బాగా మ్యాష్ చేసుకోండి, పప్పు గుత్తితో మెదుపుకోండి, లేకపోతే మిక్సీలో వేసుకున్నా సరే. అండ్ ఒక పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత onions, one spoon ginger garlic paste వేసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పచ్చిమిర్చి, టమాటో కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి అండ్ టేస్ట్ తగినంత కారం కూడా వేసుకోండి. వన్ స్పూన్ గరం మసాలా వేసుకోండి, వన్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బంగాళదుంప బఠానీ పేస్ట్ ఉంది కదండి, అది ఇందులో వేసుకోండి. మొత్తం మసాలా అంతా కూడా ఈ బంగాళదుంప చాట్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేయండి, బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. సో ఇప్పుడే ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి, లేకపోతే థిక్గా ఉండిపోతుంది. సో వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకొకసారి కలుపుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా సింపుల్ అండి. చూస్తున్నారు కదా ఎంత సింపులో. సో అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్, చాలా క్విక్గా అయిపోయింది కదా. సో డెఫినెట్గా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే బౌల్స్లోకి సర్వ్ చేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కూల్ క్లైమేట్లో కానీ మనకి ఈవినింగ్ స్నాక్స్లోకి మనకి చాలా అంటే చాలా ఇష్టం కదా. రోజు బయటికి వెళ్ళి ఏం తింటాం చెప్పండి. సో ఇప్పుడు ఇందులో ఆనియన్స్, టమాటోని అండ్ క్యారెట్ తురుము మనకి ఆప్షన్ అండి, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అండ్ కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు కార్న్ చిప్స్ వేసుకొని పల్లీలు కూడా వేసుకొని గార్నిష్ చేసుకోండి. అండ్ ఇప్పుడు కొంచెం నిమ్మకాయని పిండుకుందాం.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, డెఫినెట్గా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. సో మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. నచ్చితే డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ రెసిపీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.